చిప్కో ఉద్యమం 1973లో తెహ్రీ డ్యాంకు వ్యతిరేకంగా ప్రస్తుత ఉత్తరాఖండ్లోని సుందర్లాల్ బహుగుణ ఆధ్వర్యంలోని చేపట్టారు. చిప్కో అనగా చెట్లను హత్తుకోవడం అని అర్థం. ఇది వాణిజ్యపరమైన అడవులకు వ్యతిరేకంగా జరిగింది. ఇది ఉత్తరాఖండ్లోని గర్వార్ హిమాలయ ప్రాంతంలో గల చమోలి జిల్లాలోని మండల్ అనేటువంటి గ్రామంలో జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు సుందర్లాల్ బహుగుణ మరియు చండీ ప్రసాద్ భట్. మొదటిసారిగా పర్యావరణ సత్యాగ్రహ అనే ఉద్యమాన్ని చేపట్టారు. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన మహిళలు గౌరీదేవి, ధూమ్సింగ్ నేగి. ఇందులో అనేక సంఖ్యలో గిరిజన మహిళలు పాల్గొనడం వలన ఒక నూతన భావన ఇకో ఫెమినిజం అనేది వెలుగులోకి వచ్చింది. దీనిలో పాల్గొన్నటువంటి సంస్థ దసోలి గ్రామ స్వరాజ్ సంఘ్. చిప్కో ఉద్యమ నేత సుందర్లాల్ బహుగుణ మే 21, 2021న ఉత్తరాఖండ్లోని రిషికేశ్ వద్ద మరణించారు.